Kalyandurg నియోజకవర్గంలో ఏ మండలానికి వెళ్ళినా సురేంద్రబాబు ప్రచారానికి అనూహ్య మద్దతు లభిస్తోంది. ప్రజల నుంచి అనూహ్య మద్దతుతో ప్రచారంలో దూసుకెళ్తున్నారు కళ్యాణదుర్గం నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. తనదైన శైలిలో ప్రచారం, ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ఆకాంక్షించే పథకాలను వివరిస్తూ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు తెలుగుదేశం పార్టీ ఎందుకు అవసరం, తాను నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తానంటూ ప్రజలకు వివరిస్తూ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. సైకిల్ గుర్తుకే ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. అందులో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలోని కంబదూరు మండలం ఎర్రబండ, తిమ్మాపురం గ్రామాలలో ఎన్నికల ప్రచారంలో భాగంగా సురేంద్రబాబు రోడ్ షో నిర్వహించారు. గ్రామస్తుల నుంచి అనూహ్య మద్దతుతో గ్రామంలోకి ఎంట్రీ ఇచ్చిన సురేంద్రబాబు విక్టరీ సింబల్ను చూపుతూ ప్రజలకు అభివాదం చేస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామంలో పెద్ద ఎత్తున మహిళలు, యువత సురేంద్రబాబుకు స్వాగతం పలికారు. రాబోయేది తెలుగుదేశం పార్టీ, గెలిచేది సురేంద్రబాబు, అఖండ మెజార్టీతో గెలిపించుకుంటాం అంటూ మహిళలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున సురేంద్రబాబుకు మద్దతు ప్రకటిస్తూ ప్రచారంలో ఆయనతో భాగంగా ఇంటింటికి వెళ్లి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. మండలం ఏదైనా, ప్రచారం ఎక్కడైనా సురేంద్రబాబుకే ప్రజల మద్దతు అన్న విధంగా సాగుతుంది. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు ప్రచారం. సైకిల్ గుర్తుకే ఓటు వేసి మిమ్మల్ని అసెంబ్లీకి పంపుతాం అంటూ ప్రజలు పెద్ద ఎత్తున సురేంద్రబాబుకు మద్దతు తెలుపుతున్నారు. అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.